ఈ విలువైన మనుష్య జీవితాన్ని ఈ యొక్క దుఃఖాలు తిరిగి తిరిగి అనుభూతి చెందేటువంటి సంసార చక్రం నుంచి బయటపడేసుకునేదానికి మనం వినియోగించాలా. ఎందువల్ల అంటే సృష్టిలో ఉన్న 84 లక్షల జీవజాతుల్లోకి మనుష్య జన్మలో మాత్రమే ఈ అవకాశాన్ని భగవంతుడు ఇచ్చాడు. సత్యాన్ని తెలుసుకునేటువంటి అవకాశం. పిల్లులు, కుక్కలు వీటికి అవకాశం లేదు. పరమసత్యం ఏంటి, పరమ గమ్యం ఏంటి తెలుసుకునేటువంటి అవకాశం లేదు. కేవలం మనుష్య జీవితంలో మాత్రమే ఉంది. సో అందుకనే వేదం చెప్తుంది, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా అతాతో బ్రహ్మ జిజ్ఞాస, పరమ సత్యాన్ని తెలుసుకునేదానికి ప్రయత్నం చేయాలి. నేనెవరు, భగవంతుడు ఎవరు, నాకు భగవంతుడికి ఉన్న సంబంధం ఏంటి, ఈ దుఃఖాలు ఎందువల్ల ఉన్నాయి, జన్మ, మృత్యువు, ముసలితనం, వ్యాధి, వీటి నుంచి బయటపడేటువంటి మార్గం ఏదన్నా ఉందా? వీటిని అడిగితే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఎక్కడుంది? భగవద్గీతలో ఉంది. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం భగవద్గీతలో ఉంది. నేనెవరు? భగవంతుడు చెప్తున్నాడు, మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన, మీరందరూ నా యొక్క అంశాలు అంటున్నాడు. భగవంతుడు ఎవరు? అహం బీజ ప్రాదపిత, మీ అందరికీ బీజ ప్రదాతనైన తండ్రిని. ఈ దుఃఖాలు ఎందువల్ల ఉన్నాయి? దుఃఖాలయం అశాశ్వతం. ఇది దుఃఖాలయం కాబట్టి ఇక్కడ దుఃఖాలు ఉన్నాయి. మరుగుదొడ్లో కూర్చొని మల్లెపూ వాసన రావట్లేదంటే అక్కడ వచ్చే వాసన వేరుగా ఉంటుంది. సో దుఃఖాలయంలో కూర్చొని నాకు ఆనందం రావట్లేదు అంటే నువ్వు ఉండే ప్రదేశం దుఃఖాలయం. ఒక్కటి నిజాయితీగా మనం ఒక్కటి ఎప్పుడు ఆలోచించుండం, ఇప్పుడు చెప్తాను ఆలోచించండి. మనం నిజమైన ఆనందాన్ని ఎవడు అనుభూతి చెందడు. దుఃఖం నుంచి విరామాన్ని ఆనందం అనుకుంటాడు. ఏదైనా మానసికంగా కష్టం ఉంది, అది పోయింది, నార్మల్ స్థితికి వచ్చాం, ఇప్పుడు ఎట్టున్నామంటే బా హ్యాపీగా ఉన్నానంటాడు. అసలు హ్యాపీనెస్ దుఃఖం నుంచి విరామం. ఏదైనా తలనొప్పిగా ఉంది, టాబ్లెట్ వేసుకున్నాం, తగ్గింది, తగ్గింది అంటే నార్మల్ స్థితి, అది హ్యాపీనెస్ కాదు. దుఃఖం నుంచి విరామం, దాన్ని ఏమంటాం మనం? హ్యాపీగా ఉన్నాం అంటాం. దుఃఖం నుంచి విరామాన్ని ఆనందం అనుకుంటున్నాం, కానీ నిజమైన ఆనందాన్ని ఎవడు అనుభూతి చెందట్లేదు. నిజమైన ఆనందం ఎవడు అనుభూతి చెందుతాడు? దాన్ని ఏమన్నారు? సహజ ఆనందం అన్నాడు, న్యాచురల్ హ్యాపీనెస్. ఆ సహజానందం జీవుడు ఎప్పుడు పొందుతాడు అంటే ఆ పరమాత్మ సేవలో వాడు కైంకర్యం చేసుకున్నప్పుడు నిజమైన సహజ ఆనందాన్ని పొందుతాడు అన్నమాట. నిజమైన సహజ ఆనందాన్ని పొందుతాడు. ఆ భగవంతునికి ఎవరైతే శరణాగతి పొందితే వాళ్ళు ఈ యొక్క భగవత్ రాజ్యాన్ని చేరుకునేదాన్ని భగవంతుడు చెప్తున్నారు. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, నన్ను చేరుకోవాలంటే నీకు బుద్ధి కావాలా, ఆ బుద్ధి నేనే ఇస్తాను నీకు. ఎట్లా ఇస్తాను? తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధి యోగం తం ఏన మాముపయంతి. ప్రీతిగా నాకు ఎవరైతే సేవలు చేస్తారో వారికి నేను బుద్ధినిస్తాను నన్ను చేరుకునేదానికి. ప్రీతిగా సేవలు చేస్తాను.
పూరి జగన్నాథం ఎంతమంది దర్శనం చేశారు? అక్కడ అలర్నాథ్ అనే దేవస్థానం ఉంది. ఆల్వార్నాథ్, అలర్నాథ్. ఎవరైనా వెళ్ళారు ఆ దేవస్థానానికి? ఆ అలర్నాథ్ ఇంతకు ముందు ఆళ్వార్నాథ్ అంట, ఆళ్వార్లు సేవించుకునేవాళ్ళు. అక్కడ ఒక పూజారి ఉండేవాడు. ఆయన కుమారుడి పేరు మధు. ఒకరోజు తండ్రి పక్క గ్రామానికి వెళ్తూ ఏదో పని మీద కుమారుడికి చెప్పాడు, భగవంతుడికి ఎట్లా అలంకరణ చేయాలా, అభిషేకం ఎట్లా చేయాలా, నైవేద్యం ఎట్లా పెట్టాలా, ఇవన్నీ చెప్పాడు. ఆయన తండ్రి వెళ్ళిపోయాడు. ఈ మధు వెళ్ళి భగవంతుడికి అన్ని సేవలు చేసి నైవేద్యం పెట్టాడు. ఈ పిల్లోడు ఏమనుకున్నాడంటే, నైవేద్యం పెడితే భగవంతుడు ఆరగిస్తాడు అనుకున్నాడు. పాపం అమాయకుడు తెలియదు, భగవంతుడు ఆరగిస్తే మనం మళ్ళా పెట్టమని. సో భగవంతుడు కళ్ళతో చూసి ఆయన స్వీకరిస్తాడు, నోటితో కాదు. ఆయన ఏ అవయవంతో ఏ పనైనా చేయగలడు భగవంతుడు. దక్షిణ మాత ఊరికే చూడటం ద్వారా ఆయన దాన్ని స్వీకరిస్తాడు. సో భగవంతుడు పెట్టాడు, భగవంతుడికి పెట్టాడు, నైవేద్యం స్వీకరించట్లేదే భగవంతుడు అని చెప్పి, స్వామి మా నాన్నగారు పెడుతుంటే స్వీకరిస్తుంటారేమో మీరు, నేను పెడితే ఎందుకు స్వీకరించరని చెప్పి అడిగాడు. ఏం సమాధానం లేదు. ఈ పిల్లోడు మొండికేశాడు, మీరు కానీ స్వీకరించకపోతే నేను ప్రాణం వదిలేస్తానని చెప్పి తల నేలకేసుకుని మోదుకుంటా ఉన్నాడు, రక్తం దారులుగా కారుతుంది. అప్పుడు భగవంతుడు, నాయనా నువ్వు ఈ అఘాయిత్యం చేయాల్సిన అవసరం లేదు, నేను స్వీకరిస్తానన్నాడు. స్వీకరిస్తాను. ఆ రోజు నుంచి 3 రోజులు భగవంతుడు స్వీకరిస్తున్నాడు. ఈయన ఖాళీ పాత్రలు తీసుకుని వెళ్తున్నాడు బయటికి మధు పిల్లడు. కుటుంబ సభ్యులందరూ, అమ్మగారు, మిగిలిన పిల్లలు అందరూ కూడా, ఏ ప్రసాదం ఏది, ప్రసాదం ఏదని. ఏ ప్రసాదం లేదు, భగవంతుడు తిన్నాడు. ఏ నువ్వు ఒక్కడవే లోపల కూర్చొని తినేస్తున్నావు, నీ పొట్ట చిన్నదిగా ఉంది, ఇంత తినేస్తున్నావా? అదే నిజంగా నేను తినలేదు, భగవంతుడు తిన్నాడు. ఏ అబద్ధాలు చెప్తున్నావు, నాన్నగారు పెడితే తిన్నది నువ్వు పెడితే తింటాడా? పెద్ద డిస్కషన్, పెద్ద గొడవలు. నాన్నగారు వస్తే కంప్లైంట్ చేస్తానని చెప్పి అమ్మగారు చెప్పారు. నాన్నగారు రానే వచ్చారు. తల్లి చెప్పింది, ఏమండి వీడికి పూజ అప్పగించారు, మాకు 3 రోజుల నుంచి ప్రసాదం లేదు, మొత్తం వీడు తినేస్తున్నాడు లోపల అని చెప్పి. ఈ తండ్రి అన్నాడు, నాయన ప్రయాణ బడలిగ్గా ఉందిరా, ఈ రోజు కూడా నువ్వే భగవంతుడిని చూసుకో, ఒక్కరోజు రెస్ట్ తీసుకుంటాను నేను అన్నాడు. అని చెప్పి ఏం చేశాడైనా, స్నానం గీనం చేసి బాగా రెడీ అయిపోయి, మీరు అలర్నాథ్ దేవస్థానం వెళ్తే మందిరం లోపల మళ్ళా చిన్న మందిరం ఉంటుంటుంది, 4 స్తంభాలు ఉంటాయి. ఆ స్తంభాల మీద మంటపం ఉంటుంది, దాని లోపల భగవంతుడు ఉంటాడు. ఈ పూజారి ఏం చేశాడంటే ఒక మంటపం వెనకాల వెళ్ళి దాక్కొని కుమారుడికి చెప్పాడు, నువ్వు వెళ్ళి నైవేద్యం పెట్టుకున్నాడు. ఈ పిల్లోడు వెళ్ళి నైవేద్యం పెట్టగానే భగవంతుడు ఆ పాత్ర చేతిలోకి తీసుకున్నాడు. తీసుకొని ఇంక తినబోతుంటే ఈ పూజారి స్తంభం వెనకాల ఉన్నాడు కదా, ఎగిరి ముందుకు దూకేసి భగవంతుడు చేయి గట్టిగా పట్టుకొని, స్వామి ఇదేంటి, ఎప్పటి నుంచి మొదలు పెట్టావు తినడం, ఇక తినడం మొదలు పెడితే మేమెట్లా అన్నాడు.
ఆడ చెయ్యి పట్టుకున్నప్పుడు ఆ ప్రసాదం వేడివేడి క్షీరాన్నము భగవంతుడి చెయ్యి మీద పడి ఒలికిపోయిందంట. ఈ రోజుకి కూడా ఆ విగ్రహం మీద కాలితే బొబ్బ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది బొబ్బ అనమాట చేతి మీద. ఈ పూజారి గట్టిగా పట్టుకునేసరికి ఆ ప్రసాదం వేడివేడి క్షీరాన్నము చేతి మీద పడిపోయింది. అప్పుడు భగవంతుడు ఒక విషయం చెప్పాడు, నాయనా నువ్వు ఇన్ని రోజులు సేవ చేసావు నాకు, ఏ రోజు నీ సేవను నేను స్వీకరించలేదు. ఎందువల్లంటే నువ్వేదో మొక్కుబడికి యాంత్రికంగా ఆ నైవేద్యాలు ఇవన్నీ పెట్టావు కానీ ప్రేమతో నాకు ఎప్పుడు పెట్టలేదు. నీ కుమారుడు చాలా ప్రేమగా పెట్టాడు కాబట్టి ఈ 3 రోజుల నుంచే నేను ప్రసాదం స్వీకరించాను. ఇంతకు ముందు మునిపెప్పుడు కూడా నీవు చేసిన సేవ నేను స్వీకరించలేదు. నీవు చేసిన సేవ నేను ముందు ఎప్పుడూ స్వీకరించలేదు. వీడు ప్రీతిగా చేశాడు నీ కుమారుడు, 3 రోజుల నుంచే నేను స్వీకరిస్తున్నాను. సో ఈ శ్లోకంలో భగవంతుడు అదే చెప్తున్నాడు, నువ్వు భగవంతుడిని చేరుకోవాలా అంటే చేసేటువంటి సేవ ప్రీతిగా చేయాలా, ప్రీతిగా చేయాలా. మనం చెడు పనులు ప్రీతిగా చేస్తాం, మంచి పనులు అప్రీతిగా చేస్తాం. చాలా కష్టంగా ఏదో గురువుగారు బుక్ చేసి నాకు దీక్ష ఇచ్చేశారు, మాల ఇచ్చేశారు చేయమని చెప్పి, ఇంకా ఆయన మాట ఇచ్చాం కదా అందుకని Hare Krishna Hare Krishna, చాలా కష్టం. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం, ప్రీతిగా చేయాలి భగవంతుడు. నేను ఇంతకుముందు కూడా ఒక ఉదాహరణ ఇచ్చాను. ఒక ఇంట్లో సత్సంగం జరిగితే నేను వెళ్తే ఆ ఇంటి యజమానురాలు చెప్పింది, మా ఆయన నన్ను చాలా బలవంతం చేస్తాడు, కృష్ణుడికి నైవేద్యం పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు అని చెప్పి, నాకు రావాలి కదా మూడు వస్తే పెడతాను, ఆయన బలవంతం చేస్తే చాలా కష్టంగా ఉంటుంది చేయడము అని చెప్పి అనింది. అప్పుడు నేను చెప్పాను, అమ్మా యశోదమ్మ బృందావనంలో ఎన్నో వేల జన్మలు తపస్సు చేసుకుని కృష్ణుని తన కుమారుడిగా పొందింది. ఆమె కలిగింది భాగ్యం, ఆ దేవదేవుడికి ప్రసాదం చేసి అర్పించుకునే భాగ్యము. అటువంటిది మీ ఇంటి వారు లడ్డూ గోపాల్ తెచ్చి ఇంట్లో పెట్టాడు. అదే యశోదమ్మకు కలిగినటువంటి భాగ్యము ఈరోజు మీ ఇంట్లో గోపాలుడికి మీరు చేసుకునేటట్టుగా మీకు లభించింది. ఆ దృష్టితో ఆలోచిస్తే ఒక్కసారి ఆలోచించమ్మా, ఆ తల్లి యశోదకు లభించిన భాగ్యం ఈరోజు నీకు కలిగింది అని చెప్పాను. చెప్తే అప్పుడు ఆమె కళ్ళలో నీళ్లు తిరిగి, ఆ లేదు గురుగారు, ఈ రోజు నుంచి నేను ప్రీతిగా చేస్తాను. ఏ దృష్టితో మనం చేయాలి? బ్రహ్మ సంహితలో బ్రహ్మ చెప్తాడు, లక్ష్మీ సహస్ర శత సంభ్రమ సేవ్యమానో. సహస్రకోటి లక్ష్ములు ఆధ్యాత్మిక జగత్తులో భగవంతుని సేవించుకుంటూ ఉన్నారంట. ఎంతో మంది లక్ష్ములు. ఆ భాగ్యం ఈరోజు మనకు లభించింది. ఆ భాగ్యం ఈరోజు మనకు లభించింది.
మనం ఎప్పుడైతే ప్రీతిగా భగవంతునికి సేవలు చేస్తామో భగవంతుడు అదే రకంగా స్పందిస్తాడు, అదే రకంగా స్పందిస్తాడు.